మేలిలో పసిడి వెన్నెల మెరుపులున్న మునగాల మెరుపులున్న చిన్నవాడ రారా
ఓహో రారా కౌశలమే రారా రారా
చలిగాలి
ఓహో
సైగా చేసే చలిగాలి వీసేది నీ కోసమే, చేసేది నీ కోసమే. మనసెందుకో నా మరులెందుకో, మనసెందుకో నా మరులెందుకో ఓ మగరాయుడా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, మదిలో నా భావాలు రుమన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, మదిలో నా ఆటాడవా ఆటాడవా చెయ్యే తాడవా, నీ వద్ద చూపుతో నీ కన్న చూపుతో నీ కొట్ట చూపు.
కానీ అక్క అల్లరి బొగ్గిలేదు ఎంత నేనేమన్నా మీ అక్క అరిసినా అక్కకి సపోర్ట్ లేదా?
ఓరి పక్కన
అదే మీ అక్క అరిసినేనే ఏమి చేయండి ఇట్లా అరుచారు బట్టి చేస్తే అంత పట్టుకునే
చూసేదాన్ని చూసేదాన్ని పక్కన ఉంటే ఏమో అనుకున్నా కానీ
మంచి సన్నగా సలాగా అనుకునేవా?
చాలా ఉంది బాబు ఇల్లు.
అరుస్తా పాపా,
బాబాయ్.
మీ అక్క కలుసుకొని చేత కాదా ముందు? మీ అక్క కలుసుకొని చేత అయితే కదా, మీ అక్క కలుసుకొని చేత అయితే పాపా.
బాబు,
అయినా కానీ ఇక్కడ ఎగురుతూ దూకుతున్నావు కదా, నువ్వేం పని చేస్తావు?
అవును కదా, అవునా?
నీ ఊరు పేరు నీ ఎట్లా చెప్తే గిరాకీ పట్టిస్తా.
అంటే నా ఊరు, నా పేరు, నా అడ్రస్ మూడు కావాలంటావు.
మూడు కావాలా?
మూడు మరి చెప్తా వస్తావా?
ఎందుకు రాను? నువ్వు చెప్పాలి కానీ రాకని ఎందుకు పోతా?
చెప్తానా?
చెప్పు చెప్పు. మీ వాకేసే ఇంక మనం చూడు.
ఇప్పుడు మా
ఫస్ట్ డోర్ నెంబర్ చెప్పు.
చెప్పాడికి వెళ్ళా
డోర్ నెంబర్ కాదు చెప్దాం రా, మా డాడీ చెప్తాను.
కాదు బాబు, ఇక్కడ నేను ఒకదాన్నే రాలేదు, నా బావతో కలిసి వచ్చాను.
మీ బావా
ఇదో
డోర్ ఎక్కువ ఎత్తించడానికి ఇంకా డోర్ ఇటు ఇంటి
కాదు,
నా బావ నడివేసి
డోర్ ఎక్కువ.
దిల్లా నిక్కర వేసుకున్నాడు అనుకున్నావేమో, అరుస్తావు.
లోపల వా డోర్ కాదు, ఇంటి రెండో డోర్ కాదు కూడా.
కాదు, నా బావ నడివి నా అడ్రస్ చెప్పమంటే తర్వాత చెప్తా.
అవునే కానీ
బావా ఓ బావా,
ఏం పాప రా,
నువ్వు అటు వినావు అనుకో అంతే.
బావా
మీ బావ కూడా బాగా హుషారులో ఉన్నాడే.
ఏం మరదలా బావ అన్నప్పుడు
మీ బావ ఏమంటాడు తెలుసా?
ఏమంటాడు?
ఏమి అంటాడు.
ఏమి కాదు, నీకు అట్లనే పడింది.
నాకంటే నాకు స్పీకర్లు తక్కువ
కాదు బాబా, వీడు వచ్చి రాకనే నా పేరు, నా అడ్రస్, నా ఊరు మూడు కావాలంటాడు.
డోర్ నెంబర్
ఏట్లా
డోర్ పగలగొట్టేస్తాడు.
తెలుసు, చూసినావేమోనే నిద్రలో కూడా కలగంటావు మళ్ళా.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి బాబా. సరే కానీ నా బావ అడిగాను, నా అడ్రస్ చెప్పేమని చెప్పాడు, చెప్పేస్తా.
చాలా దూరం పోలే. కానీ మడే వేసేది కాదు, అడ్రస్ చెప్తాను.
వేస్తున్నా, నా అడ్రస్ చెప్తాను అంటున్నా. మరి నా ఊరు చూసావా?
ఎప్పుడు చూపించివే?
ఇప్పుడు చూపిస్తా, పదం పక్కన నా ఊరు నా ఊరు చూపించాకంటాను.
చూపించు చూస్తా. ఏడికే పోతే ఇప్పుడు అరుస్తా వచ్చి అటు వస్తావు. కానీ చూపించావు.
మరి నా ఊరు ఏమంటారంటే
ఎవరంటారు?
ఇక్కడ గుంటూరు కన్నా విజయవాడ కన్నా విశాఖపట్నమో కాదు బాబు,
ఏ ఊరు పాప చెప్ప.
నా బట్ట మాది ఆ ఊరు కాదు అంటున్నా.
మరి ఇంకే ఊరు అంటానా?
మా ఊరు గుర్తు చూసావా?
గుత్తే, మాది గుత్తే, నాది గుత్తే, మీ జగన్నాథ మాది గుత్తే, ఆ పక్క గుత్తే, ఇంటి మగవాళ్ళందరిది గుత్తే, ఆర్మీనిస్టుది గుత్తే, తపలిస్టుది గుత్తే, కదిరి గుత్తిది. ఆడ చూడు పెద్ద బోని కూడా గుత్తది, పెద్ద గుత్తి ఒకటిన్నర కేజీ గుత్తే, అందరిది గుత్తే.
సరే, మాది కాదు.
మాది ఇది కూడా కాదు పో.
అవునా? మరి ఏ ఊరు మీది?
మీ ఊరు చెప్పు.
మా ఊరు పేరు
కోలారి అంటారు.
దాంట్లో మాది యాలాడి అంటారు.
మాది అది కూడా కాదు పో.
మాది ఇది కూడా కాదు పో.
మరి ఏ ఊరు ఇది?
మీ ఊరు చెప్పు.
ప్రతి ఒక్కదానికి నేను చెప్పిన దానికల్లా కాదంటానువే. అసలు మీ ఊరు ఏ ఊరు?
ఆడోళ్ళు ఫస్ట్, మగోళ్ళు నెక్స్ట్,
ఆడోళ్ళ ఫస్ట్, నెక్స్ట్
మగోళ్ళు నెక్స్ట్.
నెక్స్ట్.
అంతా మీలోనే మాలేముంది?
అవునా?
సరే కానీ మా ఊరు ఏమంటారంటే తక్కువ అంటారు.
మా ఊరు తెలుసా?
ఏ ఊరు?
టిక్కు అంటారు. మా తాత పెట్టినాడు అది.
ఊరికి
మళ్ళీ చూడు,
కాదు, చాలా ఇదిగా ఉండవు అసలే,
ఇదిగా ఏమిలే, ఇంకా మంచి అంతే, మనంతా అంతే, ఇరుటువంటి చిరుతగా.
చాలా ఇరుగ్గా మనిషి అంతా కూడా.
సరే కానీ మరి మా ఊరికి ఏమంటారంటే చిలకలూరిపేట అంటారు.
అబ్బా, ఆడు కాల్చిపోయిన వాళ్ళు చెప్పినావు పాప. వస్తే చిలకలూరి పెట్టి చిలక, నీ చెములో నా లోట, పక్కనే ఉంది పూల తోట, మన ఇద్దరు వాడాలి ఒక ఆట, ఇద్దరికి పుడతాడు బేట, పెట్టాలి పేరు చోట, వాడు పడతాడు ఓ నోట, చెబుతా నీకు నేను టాటా.
బావా వద్దురా.
ఏమే? చూపికనే వస్తాండేది.
కాదు బావా, చెమ్ములో లోట అంటే ఏంటి?
నేను ముందే చెప్పినా కదా వానికి అంత కరెక్ట్గా అట్లా చెప్పొద్దని.
నీకు పెళ్లి అయిందా అని.
నాకా నా పెళ్లి మాట ఏం చెప్తావులే, నేను ఇంకా
ఆ? ఆ?
పసుపతేగా.
ఓ పని చెయ్యి, ఈ రోజు చెప్పు రామ్మోహన్ దగ్గరికి పో, తెల్లారేడు పువ్వు ఇడుగుతుంది అట్టే.
సరేగాని మరి
ఆ?
నా పేరు ఏమంటారు తెలుసా? నా పేరు
ముద్దుగా, నైస్గా, మరి నాసుగా.
ముద్దుగా ఆ ప్రకారం అంత మామూలు సొగసు పడినామనుకో, మళ్ళీ రవీంద్రనాథ్ కడతా నిన్న.
ఏమట్లా? నా పేరు ఏమంటారంటే
ఆ?
ముద్దుగా మరి నైస్గా మరి నాసుగా.
ముద్దుగా నైస్గా ఆడికే సరిపోతుంది. పై తలపగాకో మళ్ళీ తోమలేరు.
ఎందుకంటే
ఆ?
నాకు మగవాళ్ళంటే పట్టదు.
మగవాళ్ళు బట్ట మగవాళ్ళు ఓ పని చేయి, బాలు చూడు పడతాడు.
ఏమంటావు?
అయ్
మగవాళ్ళ పట్టణం బాగా అంటే
అట్ట కాదు, ఆ బ్యాచ్ నీదేనే.
మరి
నా పేరు ఏమంటారంటే సురసురదానా అని పిలుస్తారు.
కావాలి దాంట్లో అది సరసర జానా అంటారు. నువ్వేం పని చేస్తావు?
నేను ఏం పని చేస్తున్నా? నేను డాక్టర్ బాబు.
డాక్టరా?
అవును,
ఏ ఊరు డాక్టరా?
డాక్టర్ కాదురా గబ్బునా బట్ట, డాక్టర్ అంటున్నా.
ఓ అంటే నువ్వు డాక్టరు.
అవును, గాలిబిల్లు
ఎక్కడ చదివినావు? గాలిబిల్లో. ఏ ఏ స్కూలు?
అదే ఉంది కదా
ఏది ఆ పక్క శిక్ష కింద ఉండేదా?
శిక్ష కింద ఉండేది. ఎక్కడది? వివేకానంద స్కూల్.
వివేకానంద స్కూల్లో.
అవును
ఆడ చదివి నువ్వు ఎంబీబీఎస్ అయినావా? అంటే ఇక్కడ చదివినావా?
అవును, అక్కడ వచ్చేసి 10th వరకు చదివినా, మళ్ళీ రాయచోట్లకి పోయినా.
మళ్ళా మళ్ళీ ఏడా?
రాయచోట్ల హరినాథ్ డిగ్రీ కాలేజ్ తెలుసా?
ఆడైతే అందరూ పట్టించుంటారే ఆ ఎగ్జామ్ రాసేదానికి.
పెట్టేసిరా.
ఎన్ని ఇచ్చింటారు ఏంట్లే?
ఏంటి కాపీలా? నేను అట్లా రాయలేదు బాబు, నిజాయితీగా రాశాను.
అందుకే 3 ఫెయిల్ అయిండేది.
సరే కానీ మరి మా హాస్పిటల్ చూసావా?
ఎక్కడ?
ఇక్కడే గాలివీడికి తూముకుంటకి మధ్యలో వెలిగేది ప్రాజెక్ట్ ఉంది కదా, ఆ ప్రాజెక్ట్ డ్యామ్ కింద.
ఇక్కడంటే ఓ ఈ పక్క, ఈ పక్క ఆడ పెడితేనే మేలే.
ఏమట్లా
ముసలోళ్ళు గొర్రెల కాడికి పడొస్తారు, వాళ్ళు అయితే 24 అవర్స్ ఆడలో ఉంటారు అక్కడ.
అక్కడ వస్తా ఉంటారు.
నిజమే. సరే పాప, నువ్వేం పని చేస్తావు
సరే కానీ
నేనేం పని చేసేది అది కూడా చెప్తాను.
చెప్పు. కానీ
3 నెలల గర్భవతులకు కానుపు.
5 నెలలకు, 7 నెలలకు, ఈ విధంగా 9 నెలల నుండి వాళ్ళందరూ కూడా కాల్ చేస్తూ ఉంటారు బాబు.
సరే పాప, నీకు మంచి గిరాకీ.
గిరాక ఎక్కడెక్కడ
చెంచుకోట్లో రాంబాయమ్మ ఈనబడింది, ఈనబడింది.
ఏంది ఏనబడింది కదా తిక్కన బట్ట, పురిటి నొప్పులు అధికమైపోయేసి
నిజా
ఓ
నొప్పులు తాళలేకుంది.
నీ లైట్ ఇచ్చింది మంచిదే.
అది పుట్టినప్పుడు మా ఇంటికాడ జెర్సీ ఒకటి వినబడింటే అది పొరపాటు.
ఏనబడింది అంటున్నా. అవి జంతువులు.
మీ.